Friends, welcome to Kishore Latha Vlogs.
Friends, Kishore Latha Vlogs. అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మేమైతే స్కూల్కి వెళ్తున్నాం. మేమైతే 12 దాకా అనుకున్నాము హాలిడేస్, కానీ 6th రోజే అంటే ఈ రోజు ఓపెన్ చేసిర్రు. ఇంకా మొన్న 1 మంత్ అయితే మేమైతే ఆడుకున్నాం హాలిడేస్ ఇచ్చి, కానీ హోంవర్క్స్ అయితే చక్కగా కంప్లీట్ కాలే.
తమ్ముంది కంప్లీట్ అయింది, నీదే సచ్చినా కంప్లీట్ అయింది.
అందుకే టీచర్ కొడుతుందని నా భయం. కొడుతుందో కొట్టదో నాకు తెలియదు, కానీ టీచర్కి ఏదో ఒక రీజన్ చెప్పేసి అయితే నేనైతే తప్పించుకుంటున్నాను ఈరోజు.
కాకుంటే మాత్రం 1 మంత్ మొత్తం నిమ్మలంగా ఆడిర్రు. ఈరోజు స్కూల్ పోమంటే మాత్రము వెనక ముందు అవుతుర్రు.
ఈరోజు నేను పోను అనుకున్నా, కానీ మా మమ్మీ పంపిస్తుంది.
వీడు తమ్ముడు పోడన్నాడు తెలుసా?
మా తమ్ముడు అయితే పోను అంటుండు, మళ్ళీ చాక్లెట్ అంటే ఏమో వస్తా అంటుండు.
పోడా అన్నాడు. క్రీమ్ బిస్కెట్ కొనిపించండి.
వీనికి స్కూల్ అంటే భయం, ఫస్ట్ స్కూల్ అంటే భయం. స్కూల్ పోరా అంటే నేను స్కూల్ పోను, ఇంకా హాలిడేస్ అయిపోలేదు, హాలిడేస్ అయిపోలేదు.
ఏడ కొడతాడు.
అరే బ్యాడ్. ఈరోజు స్కూల్కి పోతున్నాం. సో బుక్కులు కూడా ఇంకా తీసుకోలేదు. తీసుకున్నాక మా బుక్స్ కూడా ప్యాకింగ్ కవర్స్ వేసేటప్పుడు చూపిస్తాం.